చాలామందికి ఏమండి మేము ఇంత గొప్ప భక్తులం కదా, మాకేమిటండి ఇలాంటి కష్టాలు అంటే వీళ్ళ ఉద్దేశం ఏమిటి? భక్తులైతే ఇంకా ఉండే కష్టాలన్నీ కూడా దేవుడికి ఇచ్చేసేయాలి, లేదా ఎవరికో పని చేయాలి అని, ఇంకా తమ మీద ఉండకూడదు అని, అన్నీ సుఖంగానే ఉండాలి అని. ఇది కోరికండి. మీరు చాలామందిని వినుంటారండి. పొద్దున లేస్తే ఎన్నెన్ని పూజలు చేస్తామండి, ఎన్నెన్ని స్తోత్రాలు చదువుతామండి, ఎన్నెన్ని గుళ్ళకి తిరుగుతామండి, ఎన్ని దానాలు ధర్మాలు చేసామండి, దేవుడు మాకు ఇలాంటి కష్టం ఇచ్చాడేమిటండి అంటే నువ్వు చేసేవి చూసి పాపం దేవుడు ఇంకా నీ మీద ఏం లేకుండా మొత్తం అన్నీ తన మీద వేసేసుకోవాలని ఉద్దేశ్యం మనకి. నో, అలాగెప్పుడు దేవుడి మీదకి పోవాలని అనుకోరు. భక్తులకి కూడా కష్టాలు వస్తాయండి, భక్తులకే వస్తాయండి కష్టాలు. ఎందుకంటే నేను భక్తుణ్ణి అని నువ్వు అనుకున్నప్పుడు నీలో ఆ భక్తి ఎంత దేవుడు చెక్ చేయాలనుకుంటాడు. నీ మీద భక్తుడు కనుక ప్రేమ కలిగినప్పుడు నీ మీద ఉండే దోషాలు పాపాలని త్వర త్వరగా తీసేయాలనుకుంటాడు. ఇప్పుడు సంచీల నిండా కూరగాయలు ఉన్నాయనుకోండి, కూరగాయలు ఉన్నాయి, ఏదో బిస్కెట్ల పొట్లాలు ఉన్నాయి, ఇంకా కందిపప్పు ఉంది, ఇంకేదో నూనె సీసా ఉంది, మీరు ఇంటికి తీసుకొచ్చారు అవన్నీ కూడా బజార్లోంచి కొనుక్కుని రాగానే ఇంతలో అక్కడెక్కడో ఉచితంగా ఏదో పోస్తున్నారు అని మీకు సమాచారం వచ్చిందనుకోండి, ఇంక వేరే సంచి ఇంట్లో లేదు, ఈవిడ ఇన్ని మోసుకొచ్చిన సంచియే పట్టుకెళ్ళాలి. అరగంట అయితే కట్టేస్తారని చెప్పారు, మీ ఇంటి నుంచి అక్కడ వెళ్ళడానికి ఆ పావు గంట పడుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే సంచిలో ఉండేది ఒక్కొక్కటి తీసి ఈ అలమారలో ఒకటి, ఆ అలమారలో ఒకటి అలా సర్దుకుంటారా? ఏం చేస్తారు? సంచిని అమాంతం గుమ్మరించి ఒక్కసారి అందులో ఉండేవన్నీ పట్టు పరుగు. అలాగే నేను భక్తుణ్ణి అని నువ్వు అనుకున్నప్పుడు నీ మీదుండే పాపాలని త్వర త్వరగా తీసేయాలని దేవుడు ఒక్కసారి ఒకదాని తర్వాత వరుసగా మొత్తం అన్నీ తీసేస్తాడు. అలా తీసేయడం మనకు కొంచెం కష్టం వేసినట్టు అనిపిస్తుంది. పాపాలు ఒక్కొక్కటి తీయాలంటే త్వరగా వెళ్ళిపోవాలి కదా. అంచేత ఎంతో అనుభవించాల్సింది ఇంత అనుభవించేట్టుగా చేసి తీసేస్తాడు. మరి ఏం లేకుండా తీసేస్తే మళ్ళీ ఆయన మీద కంప్లైంట్ చేయరు ఎవరైనా? అలా చేయకుండా ఉండాలంటే ఏదో ఇచ్చినట్టుగా చేయాలి.
మా స్వామివారు ఒక ఆయన చెప్తుండేవారు, అమ్మకి పిల్లాడి మీద ప్రేమ, నాన్నకేమో పిల్లాడిని బాగు చేయాలని కోరిక. పిల్లాడు తప్పు చేశాడు, నాన్నగారు వాడిని పిలిచారై ఎండలోకి వెళ్ళి 50 గుంజీలు తీ. అమ్మకేమో పాపం పిల్లాడిని కష్టపెట్టడం ఇష్టం లేదు. అప్పుడు అమ్మ ఏం చేస్తుంది అంటే నాన్నతో చెప్తుంటే, మీరు వెళ్ళండి నేను చూస్తానండి, వాడి చేత 50 గుంజీలు తీయించమంటారు అంతే కదా, నేను తీస్తానండి. కరెక్ట్గా ఒక్కటి తక్కువ తీయడానికి ఎంత లెక్క పెట్టాలి కరెక్ట్గా. నేను లెక్క పెడతాను కానీ మీకు ఎందుకండి, నాకు వినిపించాలి, నేను గదిలో పని చేసుకుంటూ ఉంటా. అక్కడి నుంచి అమ్మ లెక్క పెడుతుంది, రై తీరా, తీ గట్టిగా తీ, 1 2 3 4 15 17 39 44 48 49 50 పో. ఏమండి 50 తీసేసాడా? 50 లెక్క పెట్టి 48 49 50 అన్నాను కదా. ఇది అమ్మ, ఇది దేవుడికి ఉండే ప్రేమ కూడా. ఎంతో మనం పొందవలసి అనుభవించవలసి ఉంటే దానిని త్వర త్వరగా త్వర త్వరగా తీసేయడానికి ఏదో చిన్న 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 చిన్నవేవో ఇచ్చేసి కష్టాల్లాగా ఇచ్చేసి సరే అవి రైట్ ఆఫ్ అని అంటాడనమాట. కానీ మనకంటే నిజమైన భక్తులు కనిపించదండి. కానీ మామూలు వాళ్ళకి ఏమనిపిస్తుంది, అయ్యో ఏమిటండి నిన్ని పూజలు చేస్తే నాకే కష్టాలు వచ్చాయి అని అనిపిస్తుందండి. అలా అనిపించకూడదు. మీకు తెలుసును, ద్రౌపది ఎంత భక్తురాలండి, ఎన్ని కష్టాలు వచ్చాయి ఆవిడకి. కుంతీదేవి ఎంత భక్తురాలు, కష్టాలు రాలేదా? పాండవులు ఎంత గొప్ప భక్తులు, కష్టాలు రాలేదా? రాముడికే కష్టాలు తప్పలేదే. సీతమ్మ ఎంత గొప్ప ఆవిడండి, ఎందుకు పాపం ఆవిడ 10 నెలలు లంకలో పడి నానా బాధ పడాల్సి వచ్చింది? అంటే భక్తుడు ఎప్పుడు కూడా ఏది తనకు వచ్చినా అది తన మంచికే అని అనుకుంటాడు. బహుశా భగవంతుడు ఇది నా మంచికే ఇలా కల్పించి ఉంటాడు, అనుభవిస్తాను అనే భావిస్తారు ఇప్పుడు.